తెలుగు వెలుగులు ప్రసరింపచేసిన రామోజీరావు తెలుగువారి ఆత్మ బంధువు అని వాజీ ఛానల్ ఎండి గణపతినీడి శ్రీనివాసరావు పేర్కొన్నారు. వాజీ ఛానల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈనాడు ఈటీవీ అధినేత రామోజీరావు సంస్మరణ సభకు అధ్యక్షత వహించి ఆయన మాట్లాడుతూ అక్షర సూర్యుడు అస్తమించిన ఆ వెలుగులు శాశ్వతమని, ఆయన కీర్తి ఆచంద్ర తారార్కమని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అదనపు ఎస్పీ ఆస్మా ఫర్హీన్ మాట్లాడుతూ రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి అని అభివర్ణించారు. ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు పాకలపాటి రఘువర్మ మాట్లాడుతూ నిరంతర శ్రమ, నిత్యం కొత్తదనం కోసం తపన, చెక్కు చెదరని ఆత్మస్థైర్యం ఆయన సొంతమని పేర్కొన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు doctor JC Naidu, CWC chairperson Goteti హిమబిందులు మాట్లాడుతూ మొక్కవోని సంకల్పం కలిగిన నిత్య కృషివలుడు రామోజీ అని పేర్కొన్నారు. పత్రికా రంగంపై చెరగని సంతకం రామోజీ అని తెలిపారు. కార్యక్రమంలో ముందుగా రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రామోజీ ఆత్మకు శాంతి చేకూరాలని 3 నిమిషాల పాటు మౌనం పాటించారు. కార్యక్రమంలో పాత్రికేయ సంఘాల నాయకులు, ఈనాడు ఈటీవీ సిబ్బంది, మార్గదర్శి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భీష్మ గారిని కూడా ఒకసారి అందించిన తెలుగువాడిగా మనందరం గర్వపడాలి. ఆయన మీద మంచి చేసిన చిన్న చిన్న తప్పులు ఉన్నా కూడా రాళ్ళేసే వాళ్ళు మన సొసైటీలో బాగానే ఉంటారు. ఉండగల మంది మహానుభావులు తమకు తామే మేధావులని చెప్పుకునే వాళ్ళు పర్వతంలో ఎదుగుతున్న వ్యక్తులను చూసి రాళ్ళేస్తూ ఉంటారు. ఆ రాయేసే వ్యక్తి ఈ సొసైటీకి ఏం చేశాడని ప్రశ్నిస్తే నేను విమర్శించడానికే పుట్టానని చెప్తూ ఉంటాడు. విమర్శలు ఆయన తీసుకుంటూనే ఇంకా ఎత్తు ఎదిగి నిజంగా భారతదేశంలోనే అతి గొప్ప ప్రాజెక్ట్ని ఆయన కలగా మిగిలిపోయింది. అదేంటంటే ఈ దేశంలో ఉన్న దేవాలయాలని నమూనాల్ని అప్పటి కేంద్ర మంత్రిగా అశోక్ గజపతిరాజు గారు ఉన్నప్పుడు ఆ ఆల్బమ్ ఇచ్చారు. ఆ మొత్తం దేశంలో ఉన్న దేవాలయాల యొక్క నమూనాల్ని యాజ్ it ఈజ్గా ఫిలిం సిటీలో నిర్మించడానికి ఆయన ఆ ప్రాజెక్ట్ని చేపట్టారు. నిజంగా అది జరిగింటే అది గిన్నీస్ బుక్ రికార్డ్ సృష్టించేదేమో. నేను చూశాను ఆ ఆల్బమ్ కూడా.
అద్భుతమైన.
గ్రేట్. ఎప్పుడైనా మనం చనిపోయిన తర్వాత కూడా మన గురించి కొన్ని తరాలు చెప్పుకున్నారంటే అది నిజంగా ఆ వ్యక్తి అందరికీ ఆదర్శప్రాయుడు అవుతాడు. అలాగే రామోజీరావు గారు నాకు అర్థం ఏంటంటే కొంచెం విన్నాను మరి, అంటే ఆయన గురించి, అంటే నేను నాకు ఊహ తెలిసిన నుంచి, అంటే మెడిసిన్లో జాయిన్, ఎంబీబీఎస్ జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా, అంతకుముందు కూడా ఇంటర్మీడియట్లో కూడా నాకు తెలిసిన ఏకైక పేపర్ ఈనాడు. డెఫినెట్గా ఈనాడు చదువుతాను. ఈ రోజు కూడా ఏ రోజు మిస్ అవ్వాలి ఈనాడు పేపర్. నిజంగా అది అంటే అది ఒక ఎడిక్షన్ అంటారు దాన్ని. ఆయన అలా చేశాడు, ప్రజల్ని, తెలుగు ప్రజల్ని కట్టిపడేసేటట్టు ఆ పేపర్ని తీర్చిదిద్దాడు. అది నిజంగా ఎవరికి ఏ రంగం కావాలంటే, పేపర్ అంటే కొంతమందికి కొంచెం ఏముందిలే పేపర్ అనుకుంటారు, కానీ కొంతమంది స్పోర్ట్స్ ఉంటుంది, కొంతమందికి సినిమా ఉంటుంది, చిన్న వాళ్ళకి ఏదైనా అదే కుర్ర వాళ్ళకి, అదే విద్యార్థులకి అలా ఎవరికి తగ్గట్టు వాళ్ళకి, బిజినెస్ వాళ్ళకి కూడా బిజినెస్ పేజ్ ఉంటుంది. అన్ని పేజీలు కూడా ఉండి డెఫినెట్గా ఆ పేపర్లోకి వెళ్ళ ప్రతి వాడు కూడా.
అని ఒక యాడ్ ఉండేది, పికిల్ అంటే మనం అది చిన్నగా అనుకున్నాం పచ్చళ్ళ అని, కానీ ఈరోజు దేశ విదేశాల్లో తమ పిల్లల్ని పంపించినా కూడా ఒక యాడ్ ఉంటుంది, ట్రైన్ ఎక్కే ముందు అమ్మ ప్రేమతో ఆ పచ్చడి ఇస్తుందని. అంటే తల్లితో ఈక్వల్గా ఒక ఫుడ్ని ప్రిపేర్ చేయడం కూడా అతని నుంచే మనం నేర్చుకున్నాం. చాలా రంగాల్లో అభివృద్ధి పొందినప్పటికీ కూడా అది మర్చిపోలేదు. ఒక పత్రికా రంగం, అలాగే నిర్మాతగా, మార్గదర్శి, అన్ని రంగాల్లో కూడా ఉన్నారు. ఒక వ్యక్తి ఏదైనా చేయొచ్చు, ఒకటి రెండు పనులు చేస్తేనే మనం సక్సెస్ అనేది ఆశించడం కష్టంగా ఉంటుంది, ఎక్కువ ఒత్తిడి పడుతుంటుంది. మరి అంత 87 ఏళ్ళ వరకు కూడా ఆయన ఆదర్శంగా కొన్ని 6,000 మంది వరకు ఆయన దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారని నిన్న మొన్న నేను న్యూస్లో విన్నాను. అతని గురించి చాలా చెప్పాలనే ఉంది, కానీ ఇక్కడ ఉన్న సమయము, ఇక్కడ ఇంకా చెప్పాల్సిన పెద్దలు ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
Good morning everyone. Ramoji Rao గారు మన అందరికీ తెలిసిన చాలా ఫేమస్ పర్సన్ అండి. And I guess whatever he has done to the society is immense. And ఆయన స్టార్ట్ చేసిన ఈనాడు పేపర్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, and world's largest production house అండి మన Ramoji Film City. So with these kind of things he has given lot of ఏమంటారు, he has generated income and several people are living on that. Lakhs of people are earning income out of it and it is a great thing. ఆయన సొసైటీకి చాలా చేశారు. It's not just taking something from the society, in turn giving back to the society is a great quality which ఆయన he had embedded in him. So I wholeheartedly express my condolence and I wish his soul rests in peace. Thank you for inviting me.
ఉన్నతమైన వ్యక్తి, కారణ జన్ముడు అని చెప్పి అనుకోవచ్చు రామోజీరావు గారిని. ఆయన ప్రస్థానం ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చి అకుంఠిత దీక్షతో ఆంధ్ర రాష్ట్రానికి ఒక విలువను నింపి అంతిమయాత్రలో ఆయన మరణించడం జరిగింది. ప్రతి విషయాన్ని గమనిస్తే.